నమస్తే, నేను తిరుచానూరు పద్మావతి అమ్మవారి గుడికి సమీపంలో ఉన్నటువంటి స- అయ్యప్ప స్వామి ఆలయం దగ్గర ఉన్నాను. మీరు చూడొచ్చు, ఒకసారి మన హిందూ బంధువులు అయ్యప్ప మాల వేసి ఎంత కోలాహలంగా వాళ్ళు ఈ పూజలు చేస్తున్నారు. ఇంత కోలాహలంగా పూజలు భక్తితో చేసేటువంటి ఈ కార్తీక మాసం, మార్గశిర మాసాల్లో హిందువులకు ఒక గంట పర్మిషన్ ఇవ్వండి అని ప్రభుత్వాన్ని అడిగితే అధికారులు ఏం చెప్తున్నారంటే విద్యాశాఖలో there is no technical point అంటారు. అసలు విషయం ఏమంటే వీళ్ళకి కావాల్సింది సమానత్వము, లౌకికతత్వం కాదు, సంతుష్టీకరణము. No secularism, no equality, only appeasement అనేటువంటి విషయాలు మనకు తెలుస్తుంది. ఎందుకంటే అత్యధికంగా ఉన్నటువంటి హిందువులకు మనం సహకారం కానీ వాళ్ళ గౌరవం కానీ చేసేటువంటి పరిస్థితి లేదు. ముస్లిమ్స్కి మాత్రము రంజాన్లో ఒక గంట పర్మిషన్ అనేది ప్రతి సంవత్సరం ఇస్తున్నారు, గత కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అదేవిధంగా శుక్రవారం కూడా వాళ్ళకి ఒక గంట పర్మిషన్ ఇస్తారు మధ్యాహ్నం పూట. కానీ హిందువులకి ఎందుకు ఇవ్వరని ప్రశ్నిస్తే దానికి సమాధానం లేదు. అటువంటి అడిగే ధైర్యం కూడా మన హిందువులకు లేదని తెలియజేస్తున్న చాలామంది పిరికి వాళ్ళు మాట్లాడటం లేదు. అంతేకాకుండా రాజకీయ నాయకులు వాళ్ళకి రాజకీయ పబ్బం గడుపుకునే దానికోసం ఏం చేస్తారంటే పూర్తిగా హిందువుల యొక్క హక్కులను హరించి వేస్తారు, ముస్లిమ్స్ ఆ, హక్కులని నెత్తి మీద పెట్టుకుంటారు. దానికి పరాకాష్ట ఈ రంజాన్ మాసంలో ఒక గంట పర్మిషన్ ఇవ్వడం, కానీ కార్తీక మార్గశిర మాసాల్లో అసలు ఇవ్వకపోవడం అనేది నేను తెలియజేస్తున్నా. భరత్ మాతాకి జై, జై శ్రీరామ్.